పెద్ద ఇదేం కాదు కానండి, నాకు తెలిసిన చిన్న మాట. ఈ ప్రభుత్వం అనవసరంగా ఊరికే హిందూయిజం మీద హిందూయిజం మీద హిందూయిజం హిందూయిజం అంటుంది. అసలు దీన్ని ఎందుకంటే అమ్మని అమ్మ అని పిలవడం తప్ప అండి, మనం చేసే తప్పు. కన్న తల్లిని అమ్మ అని పిలుచుకుంటున్నాం అంతేగాని వాళ్ళకి మళ్ళీ అమ్మని పిలవడానికి సిగ్గుపడి అమ్మలే సిగ్గుపడుతూ మమ్మీ అని పిలిపించుకునే సంస్కారం కాదు కదా. అసలు ఏంటి హిందుత్వం, దీని గురించి హిందూయిజం మీద ఎందుకు ఇంత రివల్యూషన్ నాకు అర్థం కాదు. బేసిక్గా ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా మన దేశాన్ని ఇండియా అని పిలుస్తుంది. మన గర్భశత్రు ఎవరండి? పాకిస్తాన్. ఆయన మైకు ముందు కూర్చుని ఈ హిందుస్థాన్ అంటాడు. మన గర్భశత్రువే హిందూ దేశం అని ఒప్పుకుంటుంది. ఇంకెందుకని దీని గురించి డిస్టర్బెన్స్ అనవసరంగా? పిచ్చోళ్ళు కాదు, పిచ్చి మాటలు కాదు. రెండు, ఈ హిందూయిజాన్ని నశించాలి, హిందూయిజం ఉగ్రవాదం అని అనేటువంటి వీళ్ళే పైన పరిపాలిస్తూ వాడి స్పీచ్ అంతా అయిన తర్వాత జై హింద్ అంటాడు. మరి అదేంటో నాకు అర్థం కాదు. మరి హిందూ దేశం కాదు, హిందువులు మాట్లాడకూడదు, హిందుత్వం డామినేట్ చేసేప్పుడు మరి నువ్వెందుగా ఈ జై హింద్ అంటున్నావు? అందుకని అద్దం ముందు కూర్చుని అందంగా ఉన్నావు అనుకోవద్దు. ఈ